నమస్తే అండి, ఇది రాజారాంపల్లి అంగడి. ఇప్పుడు మనం రాజారాంపల్లి అంగడిలోనే ఉన్నాం. ఇక్కడ నుంచి అంగడి అనేది స్టార్ట్ అవుతుంది. ఈ అంగడి అనేది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ అంగడిలోని ఇప్పుడు మనం రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది ఈ అంగడి అంతా తిరిగి మనం తెలుసుకుందాం.
పిల్లలు మనయేనా? అమ్మేటియేనా? ఎట్లా రేటు? రెండింటికా? ఒకదానికి 2500. మొగ ఆడియా? అది ఆడిది. రెండింటికి సేమ్ 2500 ఒకటి. ఏ ఊరు? మరి తల్లులు లేవా వాటి? తల్లులు లేవా? పిల్లకు 2500 అట. ఒకటి మొగది, ఒకటి ఆడిది ఉన్నది. బాబు, ఎట్లా చెప్తాను రేటు వీటికి? రెండింటికా? రెండింటికి 16,000 అట పోతులు. రెండు పోతులు. లాస్ట్ ఎంత వరకు ఇస్తావు? 15 అయితే ఇస్తావు. కొన్నాయా? మీయేనా? మారి బేరం చేస్తావా? ఏమంటారు గొల్లోలా? ఎవరు? ఆత్మకూరే కదా. ఓకే. ఏ చింటూ, నువ్వు మొత్తం జోరు బేరం చేస్తున్నావు. యూట్యూబ్.
మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
తీసుకుంటారా? ఎట్లా గిట్టిందా రేటు? ఇంకా గిడతలేదా? మెల్లగా బుదరికి అదే గిడుతుంది. అంతే. ఎట్లయితే మనకు పోతు రావాలి. ఎంత చెప్తారు? తన 16 చెప్పిండు, మీరు 15 అంటారు. ఇక అవుతుంది, ఇక అవుతుంది, ఇక దగ్గరకు వచ్చింది. మొత్తం అంగడంతా పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి. ఏ ఊరు? నంబాల. ఏమన్నా తెచ్చినావా? అమ్ముడు పోయినాయా? ఎన్ని తెచ్చినావు? ఆరు. ఆరు తెచ్చినావా? ఎప్పుడు బేరం చేస్తావా నువ్వు? ఏం పేరు నీ పేరు?
తిరుపతి.
తిరుపతి. నీ ఇంటికి వచ్చినా కూడా అమ్ముతావా? ఇంటికాడ ఉంటాయా? ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
98.
98 666 45 498.
498.
ఏం పేరు?
తిరుపతి.
తిరుపతి అట, నంబాలనట. అడ్రస్ కూడా చెప్పిండు.
ఇవి ఎన్ని తీసుకొచ్చినాయి ఈసారి?
ఆరు.
ఆరు పోతులు తీసుకొస్తే ఆరు అమ్ముడు పోయినాయా? మంచి కొంచెం లాభం ఉందా ఏమన్నా?
కొంచెం డౌన్ ఉంది ఇవాళ.
ఇలా డౌన్ ఉందా? రేటింగ్ అనేది డౌన్ ఉంది. అప్పుడప్పుడు ఏదైనా పండగ సీజన్ వచ్చినప్పుడు మంచిగా నడుస్తుంది. ఇప్పుడు కొంచెం డల్గానే ఉన్నది. నీ పేరేం పేరు బాపు?
శంకర్ గౌడ్.
శంకర్ గౌడ్. ఏ ఊరు?
కన్నెపల్లి.
కన్నెపల్లి నుంచి తీసుకొచ్చినావు. ఇవి ఐదు తీసుకొచ్చినావా, నాలుగా?
నాలుగు.
అమ్ముడు పోయినా ఏమన్నా?
ఇంకా పోలే ఇక.
పోలేదు, ఇప్పుడే వచ్చినావా? ఇక కొంచెం డౌనే ఉంది ఈసారి, బాగా హంగామా లేదు, ఏం కస్టమర్లు లేరు, కొనేటోళ్ళు అమ్మేటోళ్ళు అనేది. చూడు పోతాయి. ఓకే. ఏం పేరు బాబు? అంజయ్య. ఎక్కడ, ఏ ఊరు? ఆర్నకొండ నుంచి వచ్చిండట. ఎంత? 3500 అయితే సరే, 35కి అయితే సరే. 35 అట దీనికి. గొర్రెకి ఎట్లా చెప్తున్నావు రేటు? 12,000. తల్లి లేదా, పిల్ల లేదా? సూడిదా? సూడి గొర్రె 12,000 చెప్తాడు. ఇలా అయితే ఈంతదంటావు. ఓకే, మంచిగా ఉంది. కావాలంటే చెప్పుర్రి, ఇక్కడ రాజరాంపల్లి అంగల్లో ఉన్నది. 12,000 అట, సూడిదట, నెల అయితే ఈంతదట. పొట్టేలు మీయేనా? ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను ఒకదానికి? 25,000. ఇస్తున్నానయ్యా, 25,000 ఒకటి చెప్తాడు. ఓకే.
ఈ రాజరాంపల్లి అంగడి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లి గ్రామంలోని ఉన్నది. ఇక్కడికి రావాలనుకుంటే జగిత్యాల నుండి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జగిత్యాల, గొల్లపల్లి, రాజరాంపల్లి. అలాగే కరీంనగర్ నుంచి రావాలనుకుంటే 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కరీంనగరు, చొప్పదండి, ధర్మారం, రాజరాంపల్లె. ఇది రాజరాంపల్లెలోని పాతగూడూరు వెళ్ళే రహదారి దిక్కు ఉంటుంది. రాజరాంపల్లె గంగాధర అంగడికి సంబంధించిన వ్యాపారస్తుల కోసం ఒక గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. మా గ్రూప్ మీ నెంబరు మాకు సెండ్ చేయండి, నేను ఆ గ్రూప్లో చేరుస్తాను. మా నెంబరు 9949819497. ఈ నెంబరుకు మీ నెంబరు మెసేజ్ చేయండి, ఆ గ్రూప్లో మిమ్మల్ని చేరుస్తాను. ప్రతి వారం రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది ఆ గ్రూప్ ద్వారా మీకు చేరవేస్తాను.
నీయేనా ఇవి? మొత్తం ఎన్ని ఉన్నాయి ఇలా పొటేళ్ళు? 25 పొటేళ్ళా? 25 ఉన్నాయట పొటేళ్ళు మొత్తం. ఎన్ని, 3 నెలలే ఇవి? 3 నెలలే. ఏ ఊరు మీది? లక్షెట్టిపేట నుంచి వెళ్ళి తీసుకొచ్చిండు. చెప్పు. 8790163703. ఓకే, ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఇస్తారట. మొత్తం పొటేలు పిల్లలు తీసుకొచ్చిండు. ఏ విలేజ్ ఎక్కడ ఉండే? అంకత్పల్లెనా? లక్షెట్టిపేట మండలం, అంకత్పల్లె గ్రామం అట. అక్కడికి వెళ్ళినా కూడా ఇస్తాడట.
నాగలి కట్టుకుంటావా? కట్టుకో. ఇక అడుగు ఎంత కొంటావు? అడుగు.
10,000 అట దీనికి. హాయ్. ఎట్లా చెప్తున్నావు ఈ రేటు? జతకు 16,000? పోతులేనా? పొటేలు. ఇది నేనే అమ్మిన మరక. మరి ఇక్కడ రేట్ ఎట్లా చెప్తారో అడిగి తెలుసుకుందాం. అన్న, నమస్తే.
నమస్తే.
ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నా దానికి?
ఎందుకే?
ఆగో, చెప్పవా? ఎట్లా చెప్తాను నువ్వు? రేట్ ఎట్లా చెప్తాను చెప్పలేవు.
5,000 ఇవ్వు.
కాదు, ఎట్లా చెప్తాను అందాదా?
5,000.
5,000 చెప్తానవా? ఓకే, మంచిగా ఉంది నీ బేరం. ఎంతైనా బేరం బేరమే. ఆ? ఓకే, ఇది నేనే అమ్మినా. ఇప్పుడు 5,000కు తక్కువ ఇయ్యడట. నేను ఇంత ముందు అమ్మినా 4,000కు. ఇక ఆఫర్ ఇచ్చిన ఈయనకు. ఇగో, ఇగో, బాగా బతిలాడుతాండు ఇక అమ్ము అమ్ము అని. ఇక అమ్మి.
10 రూపాయలు రావాలి.
మళ్ళీసారి అత్త మరి ఇయ్యాలి నాకు, ఆ? ఖచ్చితంగా ఇయ్యాలి, గుర్తుంచుకో.
ఎందుకు ఈ వీడియో?
ఓకే, ఎంత తీసుకున్నావు బాబు దీన్ని? చెప్పు, ఉన్నమాట చెప్పు ఇక.
55 తీసుకున్నా.
55కి తీసుకున్నాడా? ఏ, 52కి తీసుకోవచ్చు. నాకు చెప్తారా? నేనే చెప్తుని. మేమే తీసుకున్నాడు, ఈయన తీసుకున్నాడు, దీన్ని అమ్ముకున్నాడు. మారుబేరం చేసిండు ఇక్కడ ఇక్కడనే. ఇది కొద్దిగా ఏదో మీ ఇంటికాంచి తెచ్చినావా? ఆడిపిల్ల. ఎప్పుడు ఈనింది ఇది?
గొడ్డారు పోలేదు.
2 రోజులు అవుతుంది కదా? 4 రోజులు అవుతుందా? ఓకే. ఎంత చెప్తున్నా దానికి? 2,500నా? ఏ కంత కోదు. ఎట్లా వీటికి రేటు? రెండింటికి 26,000? 26,000 అట. ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాడు. పోతులు మంచిగా అట్టకట్టు ఉన్నాయి. మార్కెట్ ఇక ఇప్పుడిప్పుడే గుంజుకుంటుంది ఇక. ఎట్లనే రేట్ ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్తాను రేటు దీనికి? జత 19? ఒక్కదానికి 19? బాగా చెప్తాను. ఇవన్నీ పొటేళ్ళు ఇక్కడ. ఏ ఊరన్నా మనది?
భీమారం.
భీమవరం నుంచి వచ్చిర్రా? మొత్తం ఇవన్నీ ట్రాలీలు మీయేనా? భీమవరం నుంచి వచ్చిర్రట, పొటేళ్ళు తీసుకొచ్చిర్రు. ఎన్ని తీసుకొచ్చిర్రు? 18 తీసుకొస్తే మొత్తం అమ్ముడు పోయినాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇంకా 10 ఉన్నాయట. 8 అమ్ముడు పోయినాయి. ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు అన్న ఒక పొటేలుకు? 7,500 ఒక పొటేలుకు రేటు చెప్తుండు. ఎంత, 3-4 నెలలయా? ఓకే, భీమవరం నుంచి వచ్చిండట. ఏం పేరు అన్న నీ పేరు?
సతీష్, సాగర్, మహేష్.
సతీష్, సాగర్, మహేష్ అందరు కలిసి పార్ట్నర్గా చేస్తున్నారా ఇది? ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబరు. ఇంటికి వచ్చినా కూడా అవైలబుల్ ఉంటాయి కదా. ఒకసారి నెంబర్ చెప్పన్నా. 9963407004 అట. వీళ్ళందరూ కలిసికట్టుగా చేస్తున్నారు బిజినెస్ అనేది. మంచిగా బిజినెస్లో రాణించాలని కోరుకుందాం. వీళ్ళు ఉండాలి, వాటర్ అయితే ఉండాలి. ఇవి ట్రాలీ మీదేనా? మొత్తం అందరు కలిసి ఇల్లునే వచ్చిర్రా? ఓకే, భీమవరం నుంచి వచ్చిర్రట ఇల్లు. ప్రతి వారం వస్తారు ఇక్కడికి. ఎట్లుంది మార్కెటింగ్ మీకు? బిజినెస్ అనేది ఎట్లా అనిపిస్తుంది? సంతృప్తి అనిపిస్తుందా లేదా? మంచిగా కష్టపడితే ఏదైనా ఫలితం ఉంటుంది. ఓకే, ఎట్లా చెప్తాను అన్న ఈ పొటేలుకు?
అమ్మేసిన.
అమ్మినావా? ఎట్లా, ఎంతకేంది?
9,800.
9,800కి ఏంది అది?
ఇది 7,500 చెప్పిన, 6,500కి ఇచ్చారు.
6,500కి ఇస్తావా?
6,200కి అడుగుతున్నారు. 300 కాడ ఆగి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లె అంగడి రేట్లు అనేది. మనము ఈ అంగడి అంతా తిరిగి తెలుసుకున్నాము. రేట్లు కొంచెం తక్కువనే అనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది రెండవ పార్ట్.